ఇప్పుడు మన యొక్క ఎన్నికల ఇన్ఛార్జ్ ఫైర్ బ్రాండ్, ఈ మధ్యనే అందరు ఫైర్ బ్రాండ్ అంటున్నారు. మనం అంతా కూడా ఎలా మాట్లాడతారో ఫైర్ అవుతుందా లేదో చూద్దాం. ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు, ఆర్మూర్ MLA గారు మాట్లాడితే కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ విజయ సన్నాహక సమావేశానికి విచ్చేసిన నా సోదర సమానుడు పెద్దలు విఠల రాజేందర్ అన్న గారికి మరియు వేదిక మీద అధ్యక్షులు శ్యామ్ సుందర్ అన్న, లైన్గా పేర్లు చెప్పితే ఇక ఎంకన్నా సరే శిల్పక్క అందరూ ఉన్నారు. మిగతా అందరి పేర్లు నాకు తక్కువ తెలుసు కాబట్టి అందరు పెద్దలకి మరియు ఈ సమావేశానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి మీ అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు సుమారు ఒక నెల 2 నెలల నుంచి సన్నాహక సమావేశాలు, నేను పాల్గొన్న సమావేశాలు ఉన్న ఒక కన్ఫ్యూజన్ అయితే తొలగిపోయింది, మబ్బులు తొలగిపోయినాయి, పున్నమి చంద్రుడు వెలిగినట్లు మా అన్న అభ్యర్థిత్వం డిసైడ్ అయిపోయింది. గెలవాలి, ఎవరి గురించి గెలవాలి, ఎందుకు గెలవాలి? గెలిపే ఆశించకుండా అపజయాలని మూటగట్టుకుంటూ ప్రతి ఎన్నికల ఏడ్చుకుంటూ మళ్ళీ మళ్ళీ గెలుస్తామని మళ్ళీ ఓడటం, మళ్ళీ ఓడిన తర్వాత మళ్ళీ ఏడవడం, ఇది నాకు నచ్చట్లేదు. నా దగ్గర కూడా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే విజయం ఎంత గర్వంగా ఉంటుంది, విజయం ఎంత ఆనందంగా ఉంటుంది, దానికి నిలువెత్తు నిదర్శనం పైడి రాకేష్ రెడ్డి. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చాలామంది పెద్దలు ప్రతి సమావేశంలో చెప్తున్నారు, మేము 30 ఏళ్ళ నుంచి వచ్చినాం, 20 ఏళ్ళ నుంచి వచ్చినాం, 35 ఏళ్ళ నుంచి వచ్చినాం. మా పార్టీ ఆఫీస్లో 2 చెట్లు ఉండేవి. ఒక చెట్టు పచ్చగా ఉండేది మాత్రం పూత వచ్చేది కాదు, కాత కాసేది కాదు. ఇంకో చెట్టు ఏమో మంచిగా నిండుగా పూత ఉండేది, కాత కాసేది, పండయ్యేది. అదే పవర్, అదే అధికారం. అధికారం మన గురించి కాదు, మనం నమ్ముకున్న వాళ్ళ గురించి, నాయకుల గురించి, ప్రజల గురించి, ముఖ్యంగా పేద ప్రజల గురించి. ఎంతసేపు ఢిల్లీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మరి మనమేమిచ్చాం భారతీయ జనతా పార్టీ? మనమేమిస్తున్నాం భారతీయ జనతా పార్టీ? రాబోయే ఎన్నికలలో మూడోసారి ప్రధానమంత్రి కాబోయే నరేంద్ర మోడీ గారికి మల్కాజ్గిరి నుంచి ఏమిస్తాం, తెలంగాణ నుంచి ఏమిస్తాం?
ఎవరో గెలిస్తే మనం సంకలు గుద్దుకోవడం ఎందుకు? మధ్యప్రదేశ్లో 5 సార్లు గెలిస్తే మనకేమొస్తుంది? భారత ప్రభుత్వంలో మన పాత్ర ఎంత ఉంది? ఈ ఎన్నికల సమరంలో మన విజయం ఎంత పాలుంది? దయచేసి ఒక్కసారి గెలవటం నేర్చుకోండి, గెలవటం నేర్చుకోండి. గెలుపు ఎంత బాగుంటుందో మధ్యప్రదేశ్కి వెళ్ళి అడగండి, ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారిని వెళ్ళి అడగండి, లేకపోతే ఛత్తీస్గఢ్లో అడగండి, గుజరాత్లో అడగండి. 4 సార్లు గెలిస్తే ఏ రకంగా ఉంటుంది? ఈరోజు తమిళనాడు వెళ్ళి చూడండి. ఈరోజు ఒక మాజీ మంత్రి నేను శ్రీరాముణ్ణి నా శత్రువు అంటాడు, భారతమాత అన అంటాడు. ఒక మాజీ మంత్రి 1,72,000 కుంభకోణంలో ఉన్న ఒక డిఎంకే మాజీ మంత్రి రాజా గారు జనవరి 22 నాడు అక్కడున్న స్టాలిన్ మనమంటే గౌరవం లేదు, మన ధర్మం అంటే అభిమానం లేనోడు, మన కళ్ళకు బాలరాముని చూద్దామంటే కూడా కళ్ళు కట్టేసినోడు, టీవీలు మూసేసినోడు. మన దేశంలో మన దేవుని చూడలేము, మన ఉత్సాహాన్ని చూడలేము. అట్లాంటి నాయకులు ఉంటే అది అపజయం వల్ల వస్తుంది. నిర్వీర్యమైపోతుంది జాతి, నిస్సహాయ స్థితిలోకి పోతుంది జాతి. అట్లాంటి నా కొడుకులు మళ్ళీ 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 అవమానం పాలు చేస్తారు. వాడు కాదు, ఇంకొకడు ఉన్నాడు మంత్రి మారన్, ఉదయనిధి మారన్, దారుణంగా అవమానిస్తారు. వ్యక్తిత్వమే లేనప్పుడు, మీకు గౌరవమే లేనప్పుడు ఈ దేశంలో మల్కాజ్గిరి కూడా రేపు అట్లనే అవుతుంది. మాది పెద్ద నియోజకవర్గం, 35 లక్షల మంది ఉన్నారు. నేను తిరిగాను. గెలవటం మీ గురించి, గెలవటం దేశం గురించి, గెలవటం ధర్మం గురించి, గెలవటం మన భవిష్యత్ తరాల గురించి, భవిష్యత్ తరాల గురించి. బతుకు లేదు, బతుకు లేదు. ఈరోజు అమెరికా మాజీ రక్షణ శాఖ మంత్రి అంటున్నాడు, భారతదేశం ఎంత దృఢంగా ఉంటే ప్రపంచం అంత ప్రశాంతంగా ఉంటుందని. అది మనకు తెలియకపోతే ఎట్లా తెలంగాణ వాదులకు? కాబట్టి దయచేసి నాయకులంతా డివిజన్ స్థాయి పై నాయకులే కావచ్చు, ఇది పేద ప్రజల గొంతు, ఇది బలహీనుల గొంతు, ఇది బలహీనుల గొంతు, ఇది 18వ భారత పార్లమెంట్లో వినవాల్సిన గొంతు ఇది. దయచేసి ఒక్కసారి రాజేంద్రన్నని రాజేంద్రన్ కాకుండా బలహీనుల గొంతు, బక్క చిక్కిన వాళ్ళ గొంతు, దొరలని ఎదిరించిన గొంతు, మొట్టమొదటిసారి తెలంగాణల దొర అహంకారం అణిచిన గొంతు.
మీకు ఒక్క విషయం చెప్పాలి, అప్పటికి నేను రాజకీయాలు రాలేదు, అన్న బై ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ రాలేదు. నేను ఏదో ఫంక్షన్, ఏనుగు రవీందర్ రెడ్డి మేమందరం ఫంక్షన్లో ఉంటే ఇప్పుడున్న వినయ్ రెడ్డి అప్పుడు బీజేపీలో ఉండేవారు. నేను రాజకీయాల్లోకి వస్తున్నానంటే మీరు దయచేసి వీలైతే ఎప్పుడైనా అడగండి, ఈ సమావేశం ఆయన ఫోన్ చేసి నన్ను రాజకీయాలకు వస్తున్నవాడు అన్న అని కాంగ్రెస్ వాళ్ళు రమ్మంటున్నారు, బీజేపీ వాళ్ళు రమ్మంటున్నారు. ఏనుగు రవీందర్ రెడ్డి అన్న అనుచరులు ఉండే అన్నను వెటుపోకు బీజేపీకి, ఎవరు చూసినా రాకేష్ రెడ్డికి వెళ్తాడు అంటున్నారు నిజామాబాద్లో అని. హుజురాబాద్ ఫలితాల మీద నీ అభిప్రాయం ఏందన్నారు. మీరు అడగండి. దొర సమాధికి, దొర సింహాసనానికి మొదటి ఇటుక వేరుస్తున్న శక్తి అని చెప్పాను. ఇది మొదటి శక్తి. ఆ రోజే దొరపతనం ప్రారంభమైంది. అప్పుడే ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి గారు. అది ధైర్యం, అది నమ్మకం, దేవుడి మీద ఉన్న విశ్వాసం. దయచేసి గెలవాలి, దేశం గురించి గెలవాలి, ధర్మం గురించి గెలవాలి. లేకపోతే ఈ కరడు కట్టిన కాంగ్రెస్ నా కొడుకులు మళ్ళా రామేశ్వరం కేఫ్ మొదలైంది ఇందిరమ్మ పాలన. అక్కడ ధర్మం వందే మాతరం వినబడకూడదు, భగవద్గీత శ్లోకాలు వినబడకూడదు, బాంబులు మోగాల్సిందే. అది కాంగ్రెసుడు పరిపాలన. 10 సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు, హిందువులుగా మన గుర్తింపు, బాలరాముల్ని మనసారా చూసుకోవచ్చు, కనులారా వీక్షించవచ్చు. ఇవన్నీ ధైర్యం ఉంటాయి, ఇవన్నీ విజయంతో అవుతాయి. మీరు గెలవాలి, మీరు పార్లమెంటు సభ్యుడిగా వాళ్ళు వచ్చే నిధులతోని మీ డివిజన్లలో అభివృద్ధి చేసుకోవాలి. మా పార్లమెంటు సభ్యుడు భారత ప్రభుత్వ పార్లమెంట్లో మాట్లాడుతున్నాడంటే ఆ గర్వం చూడండి. మీలలో మీరు పోలు 30 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు. దయచేసి మీరు గెలవాలి, మేం గెలవాలి, ధర్మం నిలవాలి, దేశం నిలవాలి అంటే మీరు ఇన్ని రోజులు ఉన్నట్టు ఉండకండి. నేనొక్కటి చెప్తున్నా, నన్ను నమ్మండి, చిన్నవాణ్ణి, వీళ్ళందరి ఆశీస్సులు, పెద్దలందరి ఆశీస్సులు, సహకారం ఉంటే వచ్చే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండైన కాషాయ జెండని సెక్రటరీ మీద ఎగరేయకపోతే చూడండి, యుద్ధం యుద్ధం. ఎన్ని రోజులు ఇళ్ల మీద ఎగరేస్తారు? ఎగరేయండి సెక్రటరీ మీద, ఎగరేయండి తెలంగాణ అసెంబ్లీ మీద. ఎన్నొత్తులు కండువాలు వేసుకుంటారు? గవర్నర్ ముందు కూర్చోండి, డీజీపీల చిక్కడ కూర్చోవాలి. అది అధికారం. అధికారం మనకే కాదు. 30 సంవత్సరం పనిచేస్తున్నా. ఈరోజు నరేంద్ర అన్న మేనల్లుడు అని చెప్పారు. చిన్నప్పటి నుంచి టైగర్ నరేంద్ర, టైగర్ నరేంద్ర అంటే ఉప్పొంగిపోయినాం మేము. అట్లాంటి వాళ్ళని మేము సన్మానించాలి. ఇట్లాంటి సీనియర్ నాయకులు ఇప్పుడు చెప్పారు, వాళ్ళని మేము గౌరవించుకోవాలి. కార్పొరేషన్ లాంటి బుక్కలు పెట్టాలని దింపాలి మేము.
30 ఏళ్ళు చేశామా? ఇప్పుడు రామన్న అనుకుంటా అక్కడ కండు వేసుకున్నాడు. అట్లాంటి వ్యక్తులు మేము గౌరవించుకోవాలి. చెట్టు పెట్టినరు, విత్తు నాటినరు, చెట్టును పెంచినరు, ఫలాలు లేవు, ఫలాలు లేవు, ఫలాలు లేవు. ఫలాలు రావాలి, ఫలాలు రావాలి. మనము తినాలి, మీరు తినాలి, అందరికి పేదవాళ్ళందరికీ తినిపించాలి. అది ధర్మంతో కూడిన పళ్ళు, అధర్మంతో కూడా కాదు. ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నా, ఇంకా సమయం లేదు కాబట్టి, ఈ నియోజకవర్గం కంపల్సరీ గెలాలి. దాని గురించి నేను రాజేంద్ర అన్నకు చెప్తున్నా, అన్నా నన్ను ఎట్లా వాడుకుంటా వాడుకో, నా గొంతును ఎట్లా వాడుకుంటా వాడుకో, నా శక్తిని ఎట్లా వాడుకుంటా వాడుకో, నా తెలివిని ఎట్లా వాడుకుంటా వాడుకో, నా చెమట రక్తం ఎట్లా వాడుకుంటా వాడుకో. ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వాధినేత మమ్మల్ని అడుగడుగున అవమానిస్తున్నాడు. 8 మంది ఎమ్మెల్యేలను అభివృద్ధికి అడుగడుగున అడ్డుపడుతున్నాడు, అడుగడుగున తలవంపులు అవమానం పాలు చేస్తున్నాడు. అహంకారి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అన్నారు, ఎయిర్ స్ట్రైక్ సర్జికల్ స్ట్రైకే కాదన్నా, ఇక్కడ ఏ స్ట్రైక్ అయినా చేయడానికి సిద్ధం నేను ఈ మల్కాజ్గిరిలో. ఇక్కడ ఉన్న ఇప్పుడున్న ప్రస్తుత పార్లమెంటు సభ్యుడు, రాజీనామా చేసిన సభ్యుడు అనుములంత రేవంత్ రెడ్డికి ఓటమి చెందినట్టే. ఇక్కడ మీరు ఎంత మెజారిటీ గెలిస్తే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంత గడగడలాడుతుంది మమ్మల్ని చూసి. నీ విజయంతో మేము ఉప్పొందాలి. మమ్మల్ని అవమానిస్తున్న ఈ అనుముల రేవంత్ రెడ్డి అహంకారం అనగాలంటే అవసరమైతే ఏ త్యాగానికి సిద్ధం. ధర్మం, దేశం ఇది లేని రోజు ఏమీ లేదు. క్లాసిక్ లేదు, కాకరకాయ లేదు. ఎవరు చెప్పాడు? వెళ్ళండి, వెళ్ళండి. అడుగడుగున అవమానాలు, సందేశ్ వాలీలు కావచ్చు, కశ్మీర్లు కావచ్చు, యూట్యూబ్లలో చూస్తారు. ఆ రోజు ఊడిపోతారు, ఊగిపోతారు. గెలవండి, గెలవండి. 370 గెలుస్తామా, 400 గెలుస్తామా? దాంట్లో మల్కాజ్గిరి ఉందా లేదా? దాంట్లో మల్కాజ్గిరి ఉందా లేదా? మల్కాజ్గిరిలో మన బిడ్డ, ఉద్యమ నేత,
మన బిడ్డ ఉద్యమ నేత,
మేము అభిమానించే నేత, పేద ప్రజల బాధల పట్ల కన్నీరు విడిచే నేత, దొరల బిడ్డ కాదు.
మేము అభిమానించే నేత, పేద ప్రజల బాధల పట్ల కన్నీరు విడిచే నేత, దొరల బిడ్డ కాదు.
కాబట్టి దయచేసి మీ అందరినీ ఒక్కసారి మా మల్కాజ్గిరి గెలుస్తుంది. తెలంగాణలో సుమారు 12 నుంచి 14 సీట్లు గెలిస్తే మేము అన్నలాంటి వాళ్ళు పార్లమెంట్లో కూర్చుంటే, మేము ఆ పార్లమెంట్లోకి వెళ్తే కన్నీళ్లు, ఆనంద బాష్పాలు, రక్తం మొత్తం కలిపి తెలంగాణలో తొందరలోనే భారతీయ జనతా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. కాబట్టి దయచేసి విజయం ఒక్కటే పరిష్కారం. విజయం మన గురించి కాదు, పార్టీ నమ్ముకున్న వాళ్లకు, కార్యకర్తలకు, పేద ప్రజలకు ఇవన్నిటికి ఉపయోగపడాలంటే గెలవటం నేర్చుకోండి. ఒక్కసారి చివరగా అన్న ఒక చిన్న అవకాశం, మీరు 18వ భారత పార్లమెంట్లో మే ఫస్ట్ వీక్లో పార్లమెంటు సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసి పోయే రోజు ఢిల్లీకి మీరు, నా సోదరుడు అరవింద్ గారు, మీ ఇద్దరితో నేను మీతో కలిసి ఫ్లైట్లో రావాలని కోరుకుంటున్నా. యాజ్ ఏ ఎమ్మెల్యేగా నా పాస్ కాకుండా మీ పాస్తో పార్లమెంట్కి రావాలని కోరుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.